భార్యాభర్తలుగా ఒకటైన ఆదిత్య ఆనంది జీవన చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన అలేఖ్య. అసలు ఇది ఎలా జరిగిందో తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆదిత్య రూమ్లోకి వచ్చేసరికి ఆనంది అయితే తల తుడుచుకుంటూ ఉంటుంది. ఇక ఆనందిని చూసి ఆదిత్య అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. తనని పట్టుకోవాలని అనుకునే లోపే తన మనసులో ఇలా చేయడం తప్పేమో అని అనుకుంటూ బయటికి వెళ్ళిపోతూ ఉండంగా, అయినా నేను బయటికి ఎందుకు వెళ్ళిపోవాలి, తను నా భార్య కదా, తనని తాకితే తప్పేముంది అంటూ ఆదిత్య అయితే దగ్గరికి వస్తూ ఉంటాడు. అప్పుడే ఆనంది జాకెట్ బుక్ అయితే పట్టుకోవడంతో తను అది పెట్టుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. నేను పెడతాను ఆనంది అంటూ ఆదిత్య అయితే దగ్గరికి వచ్చి జాకెట్ బుక్ పెడుతూ ఉండంగా ఆనంది కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఆ విధంగా ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు, ఆనంది, ఇన్ని రోజులు నిన్ను దూరం పెట్టాను, కానీ ఇప్పుడు నేను నిన్ను దూరం చేసుకోలేను, నేను నిన్ను దూరం చేసుకుని ఉండలేను. నువ్వు నాకు ఎక్కడ దూరం అవుతావా అన్న భయం నాలో ఉంది. అందుకని నేను ఇక మీదట నీకు దూరంగా ఉండదలుచుకోలేదు. మనిద్దరం భార్యాభర్తలుగా ఒకటవ్వాలని అనుకుంటున్నాను అంటూ ఆదిత్య చెప్పంగానే మరి దివ్య అంటూ అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే. దివ్య నీ శివయ్యే చూసుకుంటాడు, తనకి ఎలా చేస్తే మంచిదో అన్నీ ఆ పరమేశ్వరుడే చూసుకుంటాడు. నువ్వే చెప్పావు కదా శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని. మరి అలాంటప్పుడు ఇప్పుడు మనం కలిసి ఉండాలని రాసి లేకపోతే ఈరోజు ఇలా మనిద్దరం దగ్గరగా మాట్లాడుకునే వాళ్ళమే కాదు కదా అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. ఆ మాటకిక ఆనంది అయితే ఏమీ మాట్లాడదు. మౌనంగా ఉండడంతో సిగ్గుపడుతున్న ఆనందిని చూసి ఆదిత్య కూడా దగ్గరికి అయితే తీసుకుంటాడు. ఆ విధంగా ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా భార్యాభర్తలుగా అయితే ఒకటవుతారు. ఆదిత్య ఆనంది సంతోషంగా భార్యాభర్తలుగా ఒకటవడంతో ఇక ఆనంది కూడా చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇంతలో ఉదయం అవ్వంగానే అలేఖ్య అయితే ఇటువైపు వస్తూ ఇక డోర్ కొంచెం ఓపెన్గా ఉండడం, వాళ్ళిద్దరూ కలిసి ఉండడం చూసిన అలేఖ్య షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇంతలో అప్పుడే ఆదిత్య ఆనందికైతే మెలకు వస్తుంది. ఇక ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు, ఆనంది, ఇక మీదట మన బంధం ఎప్పటికీ విడిపోదు. నేను నిన్ను భార్యగా దగ్గరికి తీసుకున్నాను. మన బంధం బలపడింది. ఇక మన ఇద్దరి మధ్య ఎలాంటి గొడవలు ఉండవు అంటూ ఆదిత్య చెప్తూ ఉండంగా ఆ మాటలైతే అలేఖ్య వినేస్తుంది. అంటే ఆదిత్య మనసులో ఆనందియే ఉంది, నాకు చోటు లేదు. నేను జీవన మాటలు నమ్మి మోసపోయానా, లేకపోతే ఆనందియే ఆదిత్యను తన వైపు తిప్పుకుందా? ముందు జీవనను అడగాలి అంటూ వెళ్ళేసరికి జీవన అయితే బిందుమతితో మాట్లాడుతుంది. ఎలాగైనా ఆ కుట్టి జీవితం నాశనం చేసి పుట్టింటికి పంపించేసే టైం వచ్చింది పెద్దమ్మ. అలేఖ్య నా గ్రిప్లో ఉంది, నేను ఆడమన్నట్టల్లా ఆడుతుంది. ఆదిత్య మనసులో కేవలం ఆనందికే చోటుందని, దీనికి చోటు లేదని ఈ పిచ్చి దానికి తెలియడం లేదు. దీని కారణంగా వాళ్ళ సంసారాన్ని విడదీసి ఆదిత్య పిచ్చివాడయ్యేలా చేసి ఆనందిని శాశ్వతంగా పుట్టింటికి పంపించేసి ఈ ఆస్తిని మొత్తం నా సొంతం చేసుకోవాలి అనుకుంటున్నానని ఈ పిచ్చి అలేఖ్యకు తెలియక పాపం నేను తన జీవితం గురించి మంచి కోసం ఆలోచిస్తున్నానని అనుకుని నేను చెప్పిందల్లా చేస్తుంది, నేను ఆడమన్నట్టల్లా ఆడుతుంది అంటూ జీవనైతే ఇందుమతితో మాట్లాడి ఇక ఫోన్ అయితే పెట్టేస్తుంది. ఇక వెనక్కి తిరిగి చూసేసరికి అలేఖ్య అయితే ఉంటుంది. ఇక అలేఖ్య అయితే కోపంగా జీవన చెంప అయితే పగలగొడుతుంది. నువ్వు ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నావా అంటే ఆదిత్య మనసులో ఆనంది ఉందని నీకు తెలుసు, ఆదిత్య ఆనందిని ప్రేమిస్తున్నాడని తెలుసు. వాళ్ళిద్దరిని విడదీయడానికి ఆనంది మీదున్న కోపం నా ద్వారా తీర్చుకోవడానికి నన్ను ఒక పాములా వాడుకుంటున్నావన్నమాట. అంటే నా చేతులతో పాపం చేయించి నువ్వు మాత్రం సంతోషపడదామని చూస్తున్నావా? ఈ విషయం తెలియక నేను ఆనందిని ఎంతో ఇబ్బంది పెట్టాను, ఎంతగానో బాధ పెట్టాను. చూడు, ఇంకొకసారి వాళ్ళిద్దరిని విడదీయాలని చూసినా వాళ్ళిద్దరి మధ్యలోకి వెళ్ళినా చంపేస్తాను అంటూ అలేఖ్య అయితే ఇక జీవనకి వార్నింగ్ ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.